జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగళరావునగర్ డివిజన్లోని స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఎగురవేసిన వెంగళరావు నగర్ కార్పొరేటర్ దేదీప్య, పాఠశాల విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ సీనియర్ లీడర్ బాలప్రకాష్. కార్యక్రమంలో షాముద్రాజ్, రవీందర్, తారాసింగ్, బాబుల్ ఇతరులు తదితరులు పాల్గొన్నారు.
Right, right.
Sir, వీళ్ళకి ఇట్లా ఇట్లా వచ్చండి, ఇట్లా వచ్చండి, ఇట్లా పండి. ఇట్లా వెళ్ళిపోండి అమ్మా. సార్, మీరు వెనక్కి ముందు ముందుకు వెళ్ళండి, మీరు వెనక్కి వెళ్ళండి రా. లైన్లో ఉండండి, లైన్లో ఉండండి.
Independence day. మనకి ఇండిపెండెన్స్ వచ్చి ఎన్ని ఇయర్స్ అయింది? ఓ, very good. ముఖ్యంగా నూర్ హై స్కూల్ ప్రిన్సిపల్ గారికి, ఇక్కడ విచ్చేసిన పిల్లలకి, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన బాలప్రకాష్ గారికి, రవీందర్ గారికి, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నూర్ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ గారికి అలాగే స్కూల్ నుంచి విచ్చేసిన పిల్లలందరికీ కూడా wish you very happy Independence Day.
ఇండిపెండెన్స్ డే మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం మన ఇండియాకి? అలానే మనం కూడా లాగా ఉండాలంటే, దేశ పౌరులుగా ఉండాలంటే ఫస్ట్ మన నీట్నెస్, సరౌండింగ్ క్లెన్లీనెస్ గా ఉండాలి. మనం చదువుకోవాలి. You should be a proud Indian, అవునా? దానికి ఏం చేయాలి? Should study well. బాగా చదువుకొని పెద్దగా పెద్దగా అయ్యి మీరందరూ కూడా దేశానికి గర్వపడే విధంగా మనం అందరం కూడా ఉండాలి. ఒక నేషనల్ ఫ్లాగ్ హాయిస్ట్ చేయడం అనేది it's not an easy thing. ఒక నేషనల్ ఫ్లాగ్ ని ఎగరేస్తున్నాం అంటే అంత ఒక పొజిషన్ లోకి రావాలంటే మీరు కూడా అంతగానే చదివి కష్టపడి కూడా అందరూ కూడా మంచి పొజిషన్ లోకి రావాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాం. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి.